రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయము పదవ వచనం. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు దేవుడు మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు అని మనకు తెలుసు. మనల్ని కాపాడుతాడని, మన యొక్క శ్రమల్లో నుంచి మనల్ని విడిపిస్తాడని మనందరికీ ఒక నమ్మకము, విశ్వాసం అయితే ఉంటుంది. అయితే మనము దేవుని చిత్తానుసారముగా నడుచుకున్నప్పుడు ఇంకా అనేకమైనటువంటి మేలులు పొందుకుంటూ ఉంటామన్నమాట. అందుకే దేవుణ్ణి మనం అంగీకరించిన తర్వాత మన స్వచిత్తం అనేది ఇక మన జీవితాలలో ఉండకూడదు. ఏది జరిగినా దేవుని చిత్తమే మన జీవితాలలో నెరవేరుతూ ఉండేలాగా మనము చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి రీతిలో మనము ఆ చిత్తంలో నడిపింపబడగలుగుతాము. అందుకే ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించుట మనం నేర్చుకోవాలి. దయగలిగినటువంటి ఆయన ఆత్మ సమభూమి గల ప్రదేశమందు మనలను నడిపిస్తూ ఉంటుందంట. ఎప్పుడైతే ఆయన చిత్తానికి నీవు లోబడతావో నీ జీవితంలో ఇక ఎత్తు పల్లాలు అనేవి ఉండవు. ఒకరోజు మంచిగా ఉండి ఒకరోజు వేరే విధంగా నీవు భావించవలసినటువంటి అవసరము లేనే లేదు. దేవుని యొక్క ఆత్మ అద్భుతమైనటువంటి రీతిగా నిన్ను నడిపిస్తుంది. ఎందుకంటే నీలో ఉన్నటువంటి వాడు లోకంలో ఉన్నటువంటి వాడి కంటే బలవంతుడు, శక్తివంతుడు, గొప్పవాడు. కాబట్టి ఆ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నిన్ను నడిపిస్తుంది. అందుకే దేవుని ఆత్మను మనము ఎల్లప్పుడూ ప్రజ్వలింపజేసుకుంటూ ఉండాలి. మన ప్రార్థనల ద్వారా, మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంట ద్వారా, మనమందరము కూడా ఉన్నతముగా నడిపింపబడి ఆత్మలో వర్ధిల్లుట ద్వారా అన్ని విషయాలలో కూడా వర్ధిల్లుతాము. అప్పుడు దేవుని నామానికి ఘనత కలుగుతుంది. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా సమభూమి గల ప్రదేశమందు, అనగా ఒడిదుడుకులు లేని జీవితాన్ని జీవించటానికి మనం చేయాల్సిందేంటి? ఆయన చిత్తానుసారము నడుచుకుంటయే, ప్రవర్తించుటే. అది నేర్చుకోవాలి, లోబడాలి. వినయము, దీనత్వము, తగ్గింపు, ప్రతి దానిలో ఆయన యొక్క ఇన్వాల్వ్మెంట్ మనం చేస్తూనే ఉండాలి. ఆయనకే సమస్తము మనము మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూనే ఉండాలి. మనదంటూ ఏమీ లేదు. ఆయన ఇచ్చిందే కదా ఈ లోకంలో ఏది ఉన్నా సరే. ఇచ్చినవాడు ఆయన, జీవమిచ్చినవాడే ఆయన. ఇక ఇంకా ఏముంది నీ దగ్గర? మరి అలాంటి దేవునికి నీవు లోబడాలా?
అలాంటి దేవునికి నీవు సమర్పించుకున్నప్పుడు ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించాలి కదా. మరలా ఆయనకు సమర్పించుకొని నేను క్రీస్తును ధరించుకున్నాను, అంగీకరించాను అని చెప్పుకుంటూ నీవు నీ సొంత చిత్తానుసారంగా నడుస్తూ ఉంటే మరి దేవునికి మహిమ ఎక్కడొస్తుంది? నీ జీవితంలో నెమ్మది ఎక్కడ కలుగుతుంది? కాబట్టి నీకు నెమ్మది కలగాలన్నా, నీ ఆత్మ ఎల్లప్పుడూ వర్ధిల్లుతూ సమభూమి గల ప్రదేశమందు నీవు నడవాలన్నా సరే నీవు దేవుని యొక్క చిత్తానుసారముగా ప్రవర్తించటం నేర్చుకో. సమస్తము నీకు తేట తెల్లమవుతాయి, సమస్తము నీకు బయలుపరచబడతాయి, సమస్తము నీకు అనుకూలముగా మార్చబడతాయి. దేవుని శక్తి అలాంటిది. మరి అలాగా మరి ఈ దినము నుంచి మనం అందరము కూడా ఒకవేళ ఇప్పటివరకు ఏదైనా ఒక స్వచిత్తము కనుక ఉంటే తొలగించుకొని దేవుని చిత్తానుసారము నడుచుకుందాము, దేవుని ఆశీర్వాదములు పొందుకుందాం, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. అద్భుతకాడువు, ఆశ్చర్యకాడువు, అనేకమైన మేలులతో మమ్మల్ని తృప్తిపరిచేటువంటి దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి దేవా, ఇదిగో మరి నీ నామాన్ని బట్టి మమ్మల్ని బ్రతికించేటువంటి దేవుడవు కదా. నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి మా అందరికీ నేర్పించండి. మా స్వచిత్తము కాదు, నీ చిత్తమే ప్రతి విషయంలోనూ కూడా మా జీవితంలో నెరవేరునట్లు మీరే సహాయం దయచేయండి. ఇదిగో ప్రభువా, మరి ఆత్మను అద్భుత రీతిగా వర్ధిల్లజేసి, ఇదిగో ఆ ఆత్మ వర్ధిల్ల కొలది మేము సమభూమి గల ప్రదేశమందు నీ చేత నడిపింపబడగలిగేటట్లు నీ కృప మా అందరిలా విస్తరింపజేసి నీకు లోబడేటువంటి హృదయాలను మా అందరికి అనుగ్రహించి నీ నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదంను పొందుకునే కృప అనుగ్రహించవలసిందిగా నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.